హలో అండి, welcome to Lucky Channel. ఇవాళ మా బొజ్జ గణేశుని చూడండి. మా ఇంట్లో వినాయకుడు, బొజ్జ వినాయకుడు. ఈ వినాయకుడిని తెచ్చుకొని మేము పూజ చేసాం. మొన్న షాప్లో మీకు అన్ని విగ్రహాలు చూపించాను కదా. మేము మట్టి విగ్రహం తెచ్చుకున్నాము, బుజ్జి వినాయకుడిని, బొజ్జ గణాయని పూజ చేసుకున్నాము, ప్రసాదాలు చేశాము. వినాయకుడికి దోసకాయ పెడితే మా సంతుష్టుడు అవుతారని చెప్పి చాగంట ఆయన చెప్పారండి. అందుకే దోసపండు తీసుకొచ్చి నైవేద్యం పెట్టుకున్నాం. ఉండ్రాళ్ళు, మోదకాలు, పులిహార, పప్పు బెల్లాలు, కొబ్బరి ముక్కలు, వడపప్పు, తాంబూలం, నారికేళం ఇవన్నీ చేసుకున్నాను. మీ అందరికీ కూడా వినాయకుడు ఆశీస్సులు ఉండాలని, అందరూ అనుకున్న పనులు నిర్విఘ్నంగా కొనసాగాలని అనుకుంటూ నేను కూడా మా ఇంట్లో కూడా అన్నీ మేము అనుకున్న పనులన్నీ సవ్యంగా జరగాలని, అందరికీ ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని, ఆ వరసిద్ధి వినాయక ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ వినాయక చవితి మీరు అందరూ బాగా చేసుకున్నారని తలుచుకుంటూ మీకు అందరికీ వినాయకుడు ఆశీస్సులు ఉండాలని వినాయక చతుర్థి శుభాకాంక్షలు తెలియజేస్తూ నా మా బుజ్జి వినాయకుడికి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై బోలో గణేష్ మహారాజ్కి. గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా.